భారత్ మాతాకి. సభాధ్యక్షులు, పెద్దలు, నేను ఇప్పటిదాకా మంచి వ్యాపారస్తులే అనుకున్నాను, కానీ నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే మంచి వక్త అనే విషయం కూడా ఇప్పుడే తెలిసింది. అటువంటి గిర్రాజు రవి గారికి, మా పార్టీ సీనియర్ నాయకులు పార్థసారథి గారికి, సోదరి జయశ్రీ గారికి, లీలావతి గారికి,
కాదు భయ్యా విలేకరు.
వసుంధర గారికి, పల్లెం వేణుగోపాల్ గారికి, ఆ పార్టీ సీనియర్ నాయకులు కొన్ని దశాబ్దాలుగా ధర్మవరం పట్టణంలో ఒకే పార్టీకి అంకితమై పనిచేస్తున్న అంబటి సతీష్ గారికి, నా పార్టీ ఇతర మిత్రులు చంద్ర గారికి, చంద్రశేఖర్ గారికి, పుల్లయ్య గారికి, ఓబులేష్ గారికి, ముఖ్యంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం పట్ల విశ్వాసంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల నమ్మకంతో గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఒక వ్యక్తి ద్వారా జరుగుతున్న అన్యాయాలకు, అరాచకాలకు విసిగి వేసారి ధర్మవరాన్ని కాపాడుకుందాం, ధర్మవరాన్ని అభివృద్ధి చేసుకుందాం, ధర్మవరం పేరు నిలబెట్టుకుందాం, ధర్మవరంలోని ధర్మాన్ని సంరక్షించుకుందాం అనే ఒక ఉద్దేశంతో ఇవాళ బీజేపీలోకి చేరుతున్న సోదరులు గిర్రాజు నగేష్ గారికి నేను పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సి ఉంది. వారు డాక్టర్ ఆనందయ్య గారు. మీరు అందరూ విని ఉంటారు, కోవిడ్ సమయంలో అందరూ మొత్తం ప్రపంచం అంతా అతలాకుతలమైపోతుంటే ఆ వాళ్ళ తను ఒక మందు కనిపెట్టి ఉచితంగా రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా సరఫరా చేసి కోవిడ్ నియంత్రణలో తను ప్రాణాలను రిస్క్ తీసుకుంటూ కొన్ని వేల మంది ప్రాణాలను కాపాడిన ఆనందయ్య గారు ఇవాళ నెల్లూరు నుంచి వస్తున్నారు. వారు నాకు ప్రచారం దీంట్లో సహాయపడేందుకు వారు వస్తున్నారు. వారిని నేను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాను. మిత్రులారా, ధర్మవరంకి ఒక అంతర్జాతీయ ఖ్యాతిని, కీర్తిని తెచ్చిపెట్టిన ఇక్కడ ఉంటున్న అనేక మంది చేనేత సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ధర్మవరం అంటేనే మనకు గుర్తుకొచ్చేది పట్టు, ధర్మవరం అంటేనే మనకు గుర్తుకొచ్చేది మగ్గాలు. తమ రెక్కల కష్టంతో తమ కష్టపడుతూ ధర్మవరం ఆర్థికాభివృద్ధిలో తోడ్పడుతూ కొన్ని వేల కుటుంబాలకి చేయూతనిస్తూ ఇవాళ ధర్మవరానికి ఒక ప్రత్యేకత సాధించి పెట్టిన వాళ్ళు మీరందరూ. అటువంటి ధర్మవరంలో కొన్ని సంవత్సరాలుగా కొన్ని అరాచకాలు, కొన్ని అరాచక శక్తులు కొన్ని దశాబ్దాలుగా సాగుతూ ఉంది. కారణంగా ధర్మవరం ముందుకు వెళ్లాల్సిన ధర్మవరం ఇవాళ తిరోగమన మార్గంలో, పురోగమన మార్గంలో ఉండాల్సింది తిరోగమన మార్గంలో వెళ్తా ఉంది. ఎక్కడి ధర్మవరం 40,000
రాబోయే కాలంలో సత్యకుమార్ అన్నని గెలిపించుకొని బీసీ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మొత్తం ధర్మవరం కాదు, ధర్మవరం నియోజకవర్గం అంతా ఆయనకి మద్దతు తెలుపుతున్నారు. ఇది రాబోయే కాలంలో శుభసూచకమని మేము ఆలోచన చేసి ఆయన అడుగుజాడల్లో నడవాలనుకుంటున్నాము. ఆ భగవంతుడు ఈ శ్రీరామనవమికి ఆయన అక్కడి నుంచి బాణం వదిలి ధర్మవరం వదిలినాడు కాబట్టి ఆ శ్రీరాముని దయ వల్ల ధర్మవరం రాబోయే కాలంలో బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఈ అరాచక రాజకీయ నాయకుల ద్వారా మనం బయటపడాలని ఈయనను ఎన్నుకున్నాము. దేవుడే ఈయనను పంపించాడని చెప్పి మేము అనుకుంటున్నాము. మా చేనేత వ్యవస్థ కానీ బీసీలు కానీ అందరూ బాగుంటారని రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ ధర్మవరంలో సొంతంగా వ్యాపారం చేసుకునే ప్రతి ఒక్కరూ బాగుంటారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మనమందరం బాగుంటాం.
మనకి అప్పుడు మినిస్టర్ వెంకయ్య నాయుడు పట్టణాభివృద్ధి మినిస్టర్గా ఉండాడు. పట్టణాభివృద్ధి మినిస్టర్గా ఉండి నారాయణ కూడా పట్టణాభివృద్ధి మినిస్టర్గా ఉన్నప్పుడు నెల్లూరుని 11,000 కోట్లతో అభివృద్ధి చేశాడు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దోమలు లేని పట్టణంగా తయారు చేయాలని చెప్పని వాళ్ళు ఎంతో శ్రమపడి అండర్ డ్రైనేజీ సిస్టమ్ పెడితే దాన్ని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సైడ్ కాలాలు కట్టి దోమలకి పెంచేదానికి హ్యాచరీలు కట్టారు తప్ప దానికి సరైన అవగాహన లేక డ్రైనేజీని వినియోగించుకోలేక పాడు చేసి ఈరోజు నెల్లూరులో దోమలు విపరీతమైన అభివృద్ధి చెంది ప్రజల్ని ఇబ్బంది పడుతున్నాయి తప్ప అభివృద్ధి అనేది ఎక్కడ కనబడడం లేదు. అప్పట్లోనే రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా అభివృద్ధి చేసిన గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్, అట్టే బీజేపీ గవర్నమెంట్, అట్టే జనసేన మనకి అందరికీ సమృద్ధిగా ఉండాలి. కాబట్టి మనం ఇంకొక వరం ఏంటంటే సత్యకుమార్ గారు సమర్థమైన నాయకుడు, బీజేపీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు శిష్యుడు కూడా. గొప్ప ఏ కార్యక్రమం అయినా, ఏ రాష్ట్రంలో అయినా, ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా తీసుకొచ్చి మీ ధర్మాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి నేను తెలియజేస్తూ మనం సెలవు తీసుకుంటాం.